ఉండండి.
దేశవ్యాప్తంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ బీజేపీ ప్రభుత్వం ఇటు రైతాంగానికి, అటు కార్మిక వర్గానికి, ఇటు ప్రజలందరికీ కూడా తీరని మోసం చేస్తుందని కూడా ఏఐటీసీగా మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే గత మూడోసారి అధికారం వచ్చినా కూడా కార్మికులకు సంబంధించినటువంటి ఈ యొక్క 44 కార్మిక చట్టాలను దాన్ని సవరణ చేసి 4 కోడ్లుగా ఉపయోగించడాన్ని కార్మిక వర్గం తీవ్రంగా విమర్శిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో కార్మిక వర్గం సాధించుకున్నటువంటి ప్రాణ త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి చట్టాలని కాలరాయడానికి మోడీ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. అదేవిధంగా రైతాంగాన్ని మేము అధికారంలోకి వస్తే రైతులకు రెండింతల ఆదాయం చూపిస్తామని చెప్పినటువంటి మోడీ ప్రభుత్వం ఒక సంవత్సరం కాలం పాటు ఢిల్లీ మహానగరంలో రైతు ఉద్యమం జరిగింది. అనేక మంది కూడా అసువులు బాశారు. అయినా కూడా వాళ్ళ యొక్క వ్యవసాయ నల్ల చట్టాన్ని తీసుకురావడం వల్ల వాళ్ళు ఉద్యమించారు. చివరికి మోడీ ప్రభుత్వం కిందికి దిగి రైతులకు క్షమాపణ చెప్పింది. కానీ ఆ చట్టాన్ని ఈ రోజు కూడా మేము వెనక్కి తీసుకున్నామని పాపన పోలా. ఇటు ఒక పక్క రైతాంగం ఇబ్బంది పడుతోంది, ఒక పక్క నిరుద్యోగం యువకులు, చదువుకున్నటువంటి యువకులు ఇబ్బంది పడుతున్నారు. సంవత్సరానికి 2 కోట్లు ఉద్యోగస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం ఈరోజు ఈ యొక్క 5 సంవత్సరాలు పెట్టుకుంటే కూడా మూడోసారి అంటే కూడా కొన్ని కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, కానీ అటు ఫెయిల్యూర్ అయింది. ఈ విధంగా ఈ యొక్క కరెంట్ ఛార్జ్, విద్యుత్ ఛార్జీ కూడా పెంచడం జరిగింది. ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచడం వల్ల సామాన్య మధ్యతరగతి ప్రజలు తీరని భారాన్ని మోపుతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక పక్క ప్రజా సమస్యలు, నిత్యావసర ధరలు విపరీతంగా పెరుగుతున్నా కూడా దాన్ని అదుపు చేయడంలో మోడీ ప్రభుత్వం తీవ్రంగా విఫలమైంది. అందుకోసమే ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి దేశవ్యాప్తంగా 26వ తారీఖున ఇటు రైతాంగం, అటు కార్మిక సంఘ ట్రేడ్ యూనియన్లు, అదేవిధంగా ప్రజలు, ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, మహిళా సంఘాలు, టోటల్ విద్యార్థి సంఘాలంతా కూడా కలిపి 26వ తారీఖున దేశవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమం, ధర్నా కార్యక్రమం చేపడుతున్నారు. ఇందులో సుమారు 540 జిల్లాల్లో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. చిత్తూరులో కూడా 26వ తారీఖున ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో, అదేవిధంగా సంబంధించిన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం కూడా జరుగుతుంది 26వ తారీఖున. దీంట్లో రైతాంగం, కార్మికులు, ప్రజలు, దళిత సంఘాలు, అదేవిధంగా మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొని మోడీకి ఒక హెచ్చరికలా ఈ యొక్క ధర్నా చేయాలని కూడా మీడియా ద్వారా ప్రజలకు, కార్మిక వర్గానికి, రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాం.